మిమ్మల్ని వాళ్ళని అరెస్ట్ చేస్తున్నామని ఫలాని sections అని.
No no notice only sections mentioned,
yeah,
అంతే.
not the grounds of arrest and on what cause he was arrested, అవన్నీ ఏం లేవు.
మీరు అడిగారా?
అడగలేదు సార్ వాళ్ళని? మీరు లోపలికి వెళ్ళారు కదా స్టేషన్లో, అడగలేదా?
ఇప్పుడు అడిగాం కదా, అడిగితే వాళ్ళు ఇంకా ఇవ్వలేదు.
ఓకే. వాళ్ళు ఏం
అన్నీ ఒకటేసారి ఇస్తాము రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అని they are telling.
Okay.
FIR అయినా మీకు ముందు ఇవ్వాలి కదా.
ఎఫ్ఐఆర్ ఇవ్వాలి లేకపోతే
ఇవ్వాలి కదా, అదే ఇవ్వలేదు.
అంటే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఉంటాయి మీకు.
అందుకే కదా మేము అడిగాము, కానీ ఇవ్వలేదు. అందుకే లాయర్ని కూడా పంపించమంటే ఆయన కూడా అదే అడిగారు.
ఉమ్.
ఇంతసేపు దానికోసమే కూర్చున్నాం.
ఏం చెప్పారు మరి ఇప్పుడు వరకు?
We are not going to give now. రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give. Then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి ఇప్పుడు?
ఆ, అంతే కదా, అది కదా problem.
That's what we asked.
Okay. No.
అంటే ఎందుకు ఒక మనిషిని అరెస్ట్ చేశారు అని ఎంత ఎంతసేపు ఉంచటం కూడా illegal detention.
They don't have
Okay.
then
That is what law.
అంటే మీరు నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మీరు
వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇస్తేనే కదా మేము ఏమైనా చేయగలం.
అంటే ఫర్దర్
అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా.
యా.
మీరు
మాట్లాడారు
సార్ని కదా.
మాట్లాడ మాట్లాడు
మాట్లాడారు
బాగానే ఉన్నారు. As of now is fine.
అంటే మీరు లీగల్ ప్రొసీడింగ్ పోవడానికి ఫర్దర్గా మీకు ఇప్పుడు without F I R you can't go కదా.
We can't go.
So మరి వన్ డే అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. మీరు లీగల్ ఇప్పుడు కాసేపట్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తారు. సో అటువంటి సందర్భంలో
అదే మనం చెప్తాం అక్కడ. We can't tell anything.
మీరు మెజిస్ట్రేట్ ముందు మీరు చెప్పే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారా?
ఆయన ఆయన చెప్తారు, ఇంకా మనకెట్లా అవకాశం ఉంటుంది? ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ఏ ఇవ్వనప్పుడు, సర్వ్ చేయనప్పుడు, బట్ మన చేతుల్లో ఏమి ఉండదు కదా. We can't I mean proceed further.
So overall episode ఎట్లా అనిపిస్తుంది?
ఎపిసోడ్ నేను పొద్దున్న నుంచి చెప్పాను, బట్ everything ఏం అర్థం అవ్వట్లేదు.
It's all
I'm
ఏం లేదు sir, the inference is the inference is ఎప్పుడో జరిగింది.
it's
జరిగినప్పుడు నలభై నాలుగు మంది కేసు పెట్టారు. నలభై నాలుగు మంది కేసు పెట్టడంలో ఎవరు దాన్ని ప్రేరేపించారు, ఎలా జరిగింది, స్టేషన్లో ఎలా పెట్టారు, ప్రెస్ మీట్ అనేది అందరికీ తెలుసు. నలభై నాలుగు మంది పెట్టారు. అప్పుడు సిఐ గారు కూడా గాయపడ్డారు.
ఎస్,
తర్వాత దాన్ని ఎక్కడ కుక్ చేశారు? నైంటీ వన్కి కుక్ చేశారు. కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇప్పుడు తీసుకున్నారు కస్టడీలోకి. ఇప్పుడు కూడా ఎఫ్ఐఆర్ చేయట్లేదు. ఏంటి ఇన్ఫరెన్స్ అంటే రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళు చెప్తారు, దాని ప్రకారం వీళ్ళు కుక్ చేస్తారు. పోలీసు వ్యవస్థ మొత్తం రాజకీయ వ్యవస్థలో ప్రభుత్వంతో నడుస్తుంది. వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారన్నమాట కుక్. లేకపోతే ఏముంది ఇందులో? ఇది ఈ సెక్షన్స్ ఉన్నాయి, ఈ సెక్షన్స్ ఉన్నాయి, we are giving this F I R, we are going to remand him like this అని చెప్పడానికి ఏముంటుంది? చేయలేదంటే ఏంటి అర్థం? ఎంత కుకింగే కదా. స్టేట్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఇప్పుడు అతన్ని బెదిరిస్తే ఎలా వదిలేస్తాం మేము? ఇప్పుడు వంశీ గారే బెదిరించారు అనుకుందాం, ఎందుకు వదిలేస్తారు? వెరీ సింపుల్ కదా, వెరీ సింపుల్ కదా.
అతనే చెప్తున్నాడు నా చేత సంతకం పెట్టించుకుని సాక్షి సంతకం అని చెప్పి ఎఫ్ఐఆర్ కింద చేశారని చెప్తున్నారు.
అంటే ఒక
ఇవన్నీ చూస్తే ఎట్లా అనిపిస్తుంది? They're cooking, they're cooking it.
చెప్పింది చెప్పింది కూడా చెప్పింది కూడా మ్యాజిస్ట్రేట్కి చెప్పారు. ఊరికినే ఏదో పత్రికా ముఖంగానే ఊరికి ఎవరికో కాదు.
ఎస్ ఒక ఈరోజు morning early morning వైజాగ్లో ఎవరైతే కంప్లైంటెంట్ అనుకుంటున్న సత్యప్రసాద్ని ఈరోజు ఎర్లీ మార్నింగ్ వైజాగ్లో పిక్ చేశారు పోలీసులు.
It is one sixty four statement recorded by particular magistrate. తెలియదు.
విత్ సిసిడి సిసి ఎవిడెన్స్ కూడా లభించింది. వాళ్ళు ఇప్పుడు తీసుకుని వెనక్కి వస్తున్నారు. కంప్లైంట్ని పోలీసులు బలవంతంగా ఎందుకు పిక్ చేసి తీసుకురావాల్సిన పరిస్థితి ఏమి ఎందుకు అయింది?
ఇప్పుడు అదే ఈ కేసు నేపథ్యం చూస్తే ఫస్ట్ నుంచి రెచ్చగొట్టారు, పార్టీ ఆఫీసులో గొడవ చేయించారు, చేసిన తర్వాత సీఏని కూడా కొట్టారు. తర్వాత ఎవరిని అడిగినా చెప్తారు వంశీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీకి టార్గెట్ అనేది ఈ స్టేట్లో ఉన్న ఏ వ్యక్తిని అడిగినా చెప్తారు. దీనికి ఆయన ఎలా పోరాటం చేస్తున్నాడో కూడా తెలుసు.